మంగళగిరిలో ఎన్నికల హడావుడి ముగిసింది. ఎవరు గెలుస్తారా అనే డౌట్ ఎవ్వరిలో లేదు. Nara Lokesh గారు భారీ మెజారిటీతో గెలుస్తారు అని మొదటి నుండి మంగళగిరిలో ఉన్న మాటే. కాండ్రు కమల గారు, హనుమంతరావు గారు, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, గంజి చిరంజీవి గారు చాలా గట్టి ప్రయత్నం చేశారు. మీకు తెలిసే ఉంటుంది, ఓట్లు కొనే విషయంలో కూడా ysrcp ఎక్కువ డబ్బు వెచ్చించుకునింది. కొన్ని చోట్ల ఓటుకి ఐదు వేలు ఇచ్చారు అని టాక్. జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు మంగళగిరిలో ప్రచారానికి వచ్చారు. అయోధ్య రామిరెడ్డి గారు మరియు ఆయన కంపెనీ రామ్కీ గ్రూప్ కి సంబంధించి వంద మంది మంగళగిరిలో అనేక విధాలుగా క్యాంపెయిన్ మరియు ఓటును ప్రభావితం చేసే పనుల్లో సహాయపడ్డారు. విజయసాయి రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వారి సతీమణి Y S R C P social media coordinator Sajjala Bhargav మరియు వారి బృందం నియోజకవర్గంలో తిరుగుతూ అన్ని విధాలుగా అభ్యర్థిని బలపరచడానికి ప్రయత్నించారు. Nara Lokesh గారిని ఓడించడానికి, ఫైట్ టైట్ చేయడానికి మందు, రెండు వందల కోట్ల డబ్బు, ఆడవారికి బంగారు ముక్కు పుడకలు, చీరలు, లోకల్ నాయకులకి ప్యాకేజీలు ఇచ్చారని ప్రచారం జరుగుతుంది. ఏది ఏమైనా పార్టీలోని బలమైన మనుషులంతా కలిసి Nara Lokesh గారిపై అనేక అస్త్రాలు సంధించారు. చివరి నిమిషం దాకా ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఈ అస్త్రాలన్నీ పనిచేస్తాయా? నియోజకవర్గంలో Nara Lokesh గారు చేసిన ఐదు సంవత్సరాల శ్రమ సహాయాలు వీరందరి మూడు నెలల క్యాంపెయిన్ కి సరితూగుతాయా అంటే అస్సలు సరితూగవు. ఏది ఏమైనా మంగళగిరిలో ఎన్నికలు ఆసక్తిగా ఉంటాయి అని అనుకున్న ప్రజలందరికీ ఇది వన్ సైడ్ ఎన్నిక అయిపోయినట్టుగా అయింది.